నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మరియు రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాల్లో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలి. కాకినాడ కలెక్టరేట్ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అధికారులను ఆదేశించిన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. కాకినాడ నగరంలోకి ప్రవేశించే ప్రాంతాల వద్ద త్వరలో ముఖద్వారాల ఏర్పాటు. నగర సుందరీకరణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. జగ్గంపేట మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత సిహెచ్సి భవనంలోనైనా వైద్య సేవలు ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరిన జెడ్పీటీసీ వొమ్మి బిందు మాధవి రఘురాం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మరియు రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలలో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా స్థాయి పీసీఆర్ఎస్ కార్యక్రమం, రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్, జీజీహెచ్ అడ్మినిస్ట్రేషన్ అధికారి ఎన్ శ్రీధర్, ZP CEO Lakshman Rao, C P O P Trinath, D L D O P Vasudevarao తదితర అధికారులతో కలిసి హాజరై ప్రజల నుంచి అర్జీలు, వినతులను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని ఆయన ఆయా శాఖల అధికారులకు ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలోని పేర్లు మార్పులు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం వంటి అంశాలపై మొత్తం రెండు వందల అరవై ఎనిమిది అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అన్నారు. ప్రజా సమస్యలపై అందిన అర్జీలను నాణ్యతతో పరిష్కరించాలని అన్నారు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ క్లినిక్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ అవకాశాన్ని జిల్లా వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అందిన అర్జీలపై క్షేత్రస్థాయి అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలకు సంతృప్తికరమైన పరిష్కారాలు ఇవ్వాలని ఆయన అధికారులను ఆదేశించారు. రెవెన్యూ అంశాల పరిష్కారం నిమిత్తం సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ వివేకానంద హాల్ పైన నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమంలో డిఆర్ఓ వెంకట్రావు, కాకినాడ, పెద్దాపురం ఆర్డీఓలు ఎస్ మల్లిబాబు, కె శ్రీరమణి, ఇతర అధికారులు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రీసర్వే, భూముల వివరాలు ఆన్లైన్లో నమోదు, ట్వంటీ టూ ఏలోని భూములు, సర్వే నెంబర్లు, ఇతర రెవెన్యూ అంశాలపై మొత్తం డెబ్బై మూడు అర్జీలు అందాయని డిఆర్ఓ వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, రెవెన్యూ డివిజన్ అధికారులు అన్ని మండలాల తహసీల్దార్లతో అర్జీల పరిష్కార పురోగతిపై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు, అన్ని మండలాల తహసీల్దార్లు, సర్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.